Present Tollywood top డైరెక్టర్లు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒకరు. రైటర్గా మాటల మాంత్రికుడు అనిపించుకున్న త్రివిక్రమ్ దర్శకుడిగాను సత్తా చాటారు. Super star Mahesh Babu, power star Pawan Kalyan, icon star Allu Arjun వంటి అగ్ర హీరోలతో బ్లాక్ బస్టర్ సినిమాలు తెరకెక్కించాడు. ఇప్పటి వరకు తెలుగు సినిమాలు మాత్రమే చేసిన దర్శకుడు ఇప్పుడు బన్నీ చిత్రంతో పాన్ ఇండియాని టార్గెట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. అయితే త్రివిక్రమ్ తన కొడుకుని కూడా డైరెక్టర్ని చేయాలని ఆశపడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. త్రివిక్రమ్ శ్రీనివాస్ తన ఫ్యామిలీని కూడా సినీ ఇండస్ట్రీలోకి తీసుకురావాలని భావిస్తున్నారు. ఇప్పటికే ఆయన సతీమణి సాయి సౌజన్య నిర్మాతగా ఎంట్రీ ఇచ్చారు. ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ అనే బ్యానర్ స్థాపించి సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మించే చిత్రాల్లో నిర్మాణ భాగస్వామిగా ఆమె పేరు వేస్తున్నారు. ఇప్పుడు త్రివిక్రమ్ తన ఇద్దరు కుమారులతో ఒకరిని డైరెక్టర్గా ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేయాలని అనుకుంటున్నారట. ఇప్పటికే ఆ దిశగా అడుగులు మొదలయ్యాయని, ఇందుకోసం శిక్షణ కూడా తీసుకుంటున్నాడని ఫిలిం సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. త్రివిక్రమ్ తనయుడు ప్రస్తుతం డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాడని ఓ న్యూస్ బయటకు వచ్చింది. విజయ్ దేవరకొండ హీరోగా తెరకెక్కుతున్న కింగ్డమ్ సినిమాకి అసిస్టెంట్ వర్క్ చేస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. ఈ మూవీ షూటింగ్ దాదాపు చివరి దశకు చేరుకోవడంతో సందీప్ రెడ్డి వంగ దగ్గర త్రివిక్రమ్ కొడుకుని జాయిన్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇందులో నిజమెంత అనేది తెలియాలి. ఇందులో నిజమెంత అనేది తెలియదు. కానీ రెబల్ స్టార్ ప్రభాస్తో సందీప్ చేయబోయే స్పిరిట్ చిత్రానికి అతడు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇంతకుముందు హీరో రవితేజ కుమారుడు కూడా ఈ చిత్రానికి అసిస్టెంట్గా పనిచేయనున్నట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఏదేమైనా యాక్టర్ కొడుకు యాక్టర్ అయినట్లే డైరెక్టర్ కొడుకు డైరెక్టర్ అవ్వటంలో తప్పేం లేదు. tollywood లో గతంలో చాలా మంది దర్శకులు తమ కుమారులను హీరోలుగా, డైరెక్టర్లుగా లాంచ్ చేశారు. టాలెంట్ ఉన్నవాళ్లు ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు. కె రాఘవేంద్రరావు లాంటి సీనియర్ దర్శకుడు తన కుమారుడు ప్ర ప్రకాష్ని ముందుగా హీరోగా పరిచయం చేస్తే అతను ఆ తర్వాత రోజుల్లో దర్శకుడిగా మారాడు. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కొడుకు కూడా దర్శకుడిగా మారబోతున్నాడని అంటున్నారు. ఇది నిజమా కాదా అనేది తెలియాల్సి ఉంది. త్వరలోనే దీనిపై క్లారిటీ వస్తుందేమో చూడాలి.